క్లాసులో ఆనంద్ బాగా చదివేవాడు కాదు మరియు అల్లరి స్టూడెంట్. కాని రాము బాగా చదివే స్టూడెంట్. ఒకరోజు స్కూల్ నోటీస్ బోర్డు దగ్గర స్టూడెంట్స్ గుంపుగా పరీక్షా ఫలితాల కోసం స్కూల్ నోటీస్ బోర్డు దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు. రాము టెన్షన్గా బోర్డు చూస్తుంటాడు. ఆనంద్ కొద్ది దూరంలో నిలబడి అనాసక్తిగా కనిపిస్తాడు.
రాము తనలో తాను గుణుగుతూ, 10 రోజులు సరిగ్గా నిద్రపోలేదు, టాపర్ నేనే కావాలి, ఖచ్చితంగా నేనే అయి ఉంటాను అని అనుకుంటూ ఉంటాడు. టీచర్ చిరునవ్వుతో వచ్చి బోర్డుపై ఉన్న లిస్టును చూపిస్తూ, స్టూడెంట్స్, మీ ఫలితాలిక్కడ ఉన్నాయి. ఈ సంవత్సరం మన స్కూల్ టాపర్ ఆనంద్ అని చెబుతాడు. క్లాస్లో గుసగుసలు మొదలవుతాయి. రాము షాక్తో టీచర్ వైపు చూస్తాడు. రాము షాక్తో, సార్, ఆనంద్ టాపరా? అదెలా సాధ్యం అని రాము టీచర్ దగ్గరికి వెళ్ళి అడుగుతాడు.
రాము కోపంగా, ఆశ్చర్యంగా, సార్, నాకు నమ్మశక్యం కావట్లేదు. ఆనంద్ క్లాస్లో సరిగ్గా కూర్చోడు, హోంవర్క్ చేయడు, ఎప్పుడూ పుస్తకాలు పట్టుకోవడం నేను చూడలేదు. కాని నేను రోజుకు 8 గంటలు చదివాను సార్. అప్పుడు టీచర్ చిరునవ్వుతో, కూల్ రాము, నాకు తెలుసు నువ్వు కష్టపడ్డావు. కాని చదవడం అంటే కేవలం ఎక్కువ గంటలు కూర్చోవడం కాదు. టీచర్ ఆనంద్ దగ్గరకు వెళతాడు. రాము కూడా వెళతాడు.
అప్పుడు టీచర్, కంగ్రాట్స్ ఆనంద్, నీకు మంచి విజయం లభించింది అని చెబుతాడు. Thank you sir అని ఆనంద్ కూడా చెబుతాడు. రాము ఆనంద్ వైపు చూస్తూ కఠినంగా, ఏంటానంద్, నువ్వెలా చదివావ్? నిజం చెప్పు, నువ్వు మాకంటే తెలివైనవాడివి కాదు అని అంటాడు. ఆనంద్ నిదానంగా రాము వైపు చూసి, నేను నిజమే చెబుతున్నాను. నేను క్లాస్లో చదివేవాణ్ణి కాదు. నేను పాఠం చెప్పేటప్పుడు విని అర్థం చేసుకునేవాణ్ణి అని అంటాడు. అప్పుడు రాము, విని అర్థం చేసుకోవడమా అంటే ఏమిటి అని అడుగుతాడు.
అప్పుడు ఆనంద్, అవును టీచర్, క్లాసులో చెప్పేటప్పుడు నేను 100% శ్రద్ధగా వినేవాణ్ణి. నా ఫోకస్ మొత్తం అక్కడే ఉండేది. దాంతో ఆ కాన్సెప్ట్ నాకు అక్కడే మైండ్లో ఫిక్స్ అయ్యేది. ఇంట్లో చదివే సమయం వేస్ట్ చేయకుండా నేర్చుకున్నది ప్రాక్టికల్గా అన్వయించడానికి ప్రయత్నించేవాణ్ణి అని చెబుతాడు. మళ్ళీ ఆనంద్, నువ్వు 8 గంటలు చదివింది రిపీట్ చేయడానికి నేను క్లాస్లో విన్న ఒక్క గంట నువ్వు రిపీట్ చేసిన 8 గంటల కంటే ఎక్కువ ఉపయోగపడింది. ఎందుకంటే నా బేసిక్స్ క్లాస్లోనే స్ట్రాంగ్ అయ్యాయి.
అప్పుడు టీచర్, ఇది చాలామందికి తెలియని విషయం రాము. క్రమశిక్షణతో కూడిన ఏకాగ్రత ముఖ్యం. ఆనంద్, నువ్వు క్లాస్ డిస్టర్బ్ చేసిన మాట నిజమే, కాని నేర్చుకోవడంలో నీకున్న ఏకాగ్రత గొప్పది. ఇప్పుడు నువ్వు టాపర్ అయ్యావు కాబట్టి నీ అల్లరిని అదుపు చేసుకుని మంచి విద్యార్థిగా ఉండాలని ఆశిస్తున్నాను అని అంటాడు. అప్పుడు ఆనంద్, తప్పకుండా సార్.
రాము తలదించుకుని ఆలోచిస్తూ, నాకర్థమైంది. కేవలం గంటలు కాదు, శ్రద్ధ ముఖ్యం. కంగ్రాట్స్ ఆనంద్ అని చెబుతాడు. ఆనంద్, రాము నవ్వుతారు.
ఈ వీడియో గనక మీకు నచ్చితే నా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.